నగరంలో అర్హులైన పేదలకు నివేశన స్థలాలు పట్టాలు ఇచ్చేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఇరవయో తేదీన ఒంగోలు వస్తున్నారని, అదే రోజున ఇరవై ఐదు వేల మందికి పట్టాలు పంపిణీ చేసేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్తో కలిసి బాలినేని అగ్రహారం, చినమల్లేశ్వరం గ్రామాల్లో నివేశ స్థలాలకు కేటాయించిన భూములు పరిశీలించారు. వార్డుల ఏర్పాటుతో పాటు అంతర్గత రహదారుల నిర్మాణం, ఇతర పనుల పురోగతిని సంబంధించి శాఖల అధికారులను అడిగి తెలుసుకున్నారు. గతంలో ఎర్రజల్ల దగ్గర ప్రభుత్వ భూమిలో పట్టాలు ఇద్దామని ఆలోచన చేస్తే టీడీపీ నాయకులు కోర్టుకు వెళ్లి అడ్డంకులు సృష్టించారని బాలినేని తెలిపారు. ఇదే విషయం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లడంతో అర్హులైన లబ్ధిదారులు అందరికీ భూమి కొనుగోలు చేసి పట్టాలిద్దామని సీఎం అన్నారని బాలినేని తెలిపారు. ప్రస్తుతం ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోయినా రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు కలెక్టర్ అకౌంట్లో వేసి రైతులకు పారదర్శకంగా పంపిణీ చేయడం జరిగిందన్నారు. పేదవారికి ఇళ్ల పట్టాలు ఇస్తుంటే టీడీపీ నాయకులు ఓర్చుకోలేక ఈ స్థలంపై కూడా నేనేదో ఎకరానికి ఎనిమిది లక్షలు తీసుకున్నానని, పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటం లేదని కోర్టును ఆశ్రయించడం జరిగిందన్నారు. ఎన్ని అడ్డంకులు సృష్టించాలనుకున్నా ఇళ్ల పట్టాలు ఇచ్చి తీరుతామన్నారు. గతంలో కూడా నేను చెప్పడం జరిగిందని, ఇళ్ల పట్టాలు ఇస్తేనే ఎన్నికల్లో పోటీ చేస్తానని, లేకుంటే రాజకీయాల నుండి తప్పుకుంటానని అన్నారు. భూములు ఇచ్చిన రైతుల్లో టీడీపీ, వైసీపీ సానుభూతి పరులు ఉన్నారని, వారు ఒక రూపాయి నాకు ఇచ్చినట్లు నిరూపిస్తే రాజకీయాల నుండి శాశ్వతంగా తప్పుకుంటానని అన్నారు. జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ రెండు వందల ముప్పై ఒక్క కోట్లు ఎవరి దగ్గర అయితే భూములు కొన్నామో వాళ్లకు నేరుగా వాళ్ళ అకౌంట్లోకి నగదు జమ చేయటం జరిగిందని తెలిపారు. ఈ నెల ఇరవయో తేదీన ముఖ్యమంత్రి ఈ ప్రాంతానికి వచ్చి పేదలకు ఇంటి పట్టాలు పంపిణీ చేస్తారన్నారు. పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయని కలెక్టర్ స్పష్టం చేశారు. కార్యక్రమంలో S P Parameshwar Reddy, mayor Gangada Sujatha, incharge R D O Lokeswararao, additional S P Nageswararao, ఇతర రెవెన్యూ అధికారులు, హౌసింగ్ అధికారులు పాల్గొన్నారు.
జగనన్న కాలనీ హౌసింగ్ సంబంధించి ఎర్రజల్ల దగ్గర మరి ఆ గ్రౌండ్ సంబంధించి గతంలో తెలుగుదేశం అక్కడ అంతకుముందర కాంగ్రెస్ గవర్నమెంట్లో మైనింగ్కి ఇస్తే అది మైనింగ్కి కరెక్ట్ కాదు, చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి, అది మైనింగ్కి ఇవ్వటానికి లేదు, అది ప్రజలకు ఉపయోగపడేట్టుగా ఏదైనా చేయాలని చెప్పి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, తెలుగుదేశం నాయకులు కోర్టులో వేయటం జరిగింది. టోటల్గా అది హౌస్ సైట్స్కి ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వం కూడా డిసైడ్ చేసి అక్కడ ఏర్పాటు చేస్తే, ఎవరైతే తెలుగుదేశంలో అతను కోర్టులో వేసాడో ఇది మైనింగ్కి ఇవ్వాలని, మళ్ళీ అతని చేతే అది మైనింగ్ ఇవ్వకూడదని వేసాడో అది మైనింగ్కే ఇవ్వాలని చెప్పి అతని చేతే కోర్టులో ఇచ్చినటువంటి మనుషులు వీళ్ళు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకి పట్టాలు ఇవ్వకూడదు, వాళ్ళు ఎవ్వరు మనం ఇవ్వకూడదు. దాని మీద దానికోసం చెప్పి ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే, సరే ఒక పని చేయి, నువ్వు ల్యాండ్ మన గవర్నమెంట్ ల్యాండ్ లేదు కాబట్టి ఎక్వైజ్ చేసి టోటల్గా అందరికీ కూడా ఎవరికైతే పట్టాలు ఆ రోజు భరోసా పత్రాలు ఇచ్చామో వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపడదామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పటం, దానికి సంబంధించి రెండు వందల ముప్పై ఒక్క కోట్లు డబ్బులు కూడా ఇవ్వటం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజే ఉన్నారు, అది జరిగే పని కాదు, ఇప్పుడు రెండు వందల ముప్పై కోట్లు ముఖ్యమంత్రి ఇచ్చే పని లేదు, పట్టాలు రావు అని చెప్పి ప్రచారం చేశారు. నేను ఒకటే చెప్పాను, నేను కనుక పట్టాలు ఇవ్వలేకపోతే నేను నేను పోటీ కూడా చేయనని చెప్పాను. మరి ముఖ్యమంత్రి గారు ఎన్ని ఇబ్బందులు ఉన్నా అన్నిట్లో ఈ రెండు నెలల్లో అమ్మఒడి కార్యక్రమం కానీ మరి చేయూత కార్యక్రమం కానీ వేల కోట్లు ప్రజలకి మరి వాళ్ళ అకౌంట్లో వేయాల్సిన పరిస్థితి ఉన్నా కూడా ఆయన ఎట్లో ఇబ్బంది పడి మరి రెండు వందల ముప్పై కోట్లు మన ఈ హౌస్ సైట్స్ డబ్బులు వేయటం జరిగింది, కలెక్టర్ గారి అకౌంట్లో వేయటం జరిగింది. ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ లేకుండా రైతులకి డైరెక్ట్గా నేరుగా కలెక్టర్ గారు మరి నేరుగా రైతులకు వేయటం జరిగింది. ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు, ఇక్కడ సంబంధించినటువంటి రైతులందరూ కూడా. ఈరోజు మళ్ళీ ఏం చేస్తున్నారు, ఎట్లా ఒకటి ఆపాలని చెప్పి వాళ్ళు నిన్న మాట్లాడుతూ ఏం చెప్పారు, మేము పేదవాళ్ళకి సరిగ్గా రావట్లేదు, సరిగ్గా జరగలేదని చెప్పి చెప్పి ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నా, మొత్తం ఆ రోజు అధికారులు వెరిఫై చేసి అన్నీ కూడా అన్ని సచివాలయానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా వెరిఫై చేసి ప్రతి డివిజన్లో వెరిఫై చేసి వాళ్ళకి పట్టాలు ఎవరికి ఇవ్వాలో వెరిఫై చేసి మరి భరోసా పత్రాలు ఇవ్వటం జరిగింది. నేను కనీసం మా ఇంటి డ్రైవర్ కానీ పని వాళ్ళకి కానీ కూడా రికమెండ్ చేయలే, ఒక్క పట్టా కూడా బయట కూడా ఎవరు కూడా రికమెండ్ చేయలే, పారదర్శకంగా. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, ఈ ఇచ్చినటువంటి ఇప్పుడు ఇచ్చే పట్టాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేరా? ఖచ్చితంగా అది పారదర్శకంగా జరిగింది. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు ఒకవేళ ఏమన్నా అప్పటికి అప్పుడు భరోసా పత్రాలు ఇచ్చేటప్పటికి సిక్స్త్ సిక్స్త్ వ్యాలిడేషన్ లేదు, అట్లాంటి ఏమన్నా ఒక రేషన్ కార్డు మీద రెండు రావ వచ్చి ఉండొచ్చు, అట్లాంటి ఏమైనా ఉంటే కూడా సరిచేసి మళ్ళీ కూడా క్లియర్గా అవి అవి కూడా కొన్ని కట్ చేసి కూడా ఇస్తు ఇవ్వటం జరుగుతుంది. కేవలం ఈ పట్టాలు ఇవ్వకూడదు, మరి పట్టాలు ఇస్తే ఎమ్మెల్యేకి పేరు వస్తుంది అనే ఉద్దేశంతో మరి ఎవ ఆయన వెనక ఎవరున్నారో మాకైతే తెలియదు, కానీ వాళ్ళు ప్రజల చేత చీదరించబడతారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, వాళ్ళు పెట్టినట్టు మొన్న నేనేమంటున్నారు, నేను కేవలం పేదవాళ్ళకి అందాలి, పారదర్శకంగా కుల మతాలకు సరిగ్గా రా లేదు అని చెప్పి ఏదో నోటీస్ ఇచ్చారని చెప్పి అంటున్నాడు. కానీ పిల్లు వేసిన దాంట్లో ఒకటి ఉంది. ఒక విషయం ఏం చెప్పారంటే, ఎమ్మెల్యేకి ప్రతి ఎకరాకి ఎనిమిది లక్షలు రైతులు ఇచ్చారు, రైతుల దగ్గర ఎనిమిది లక్షలు తీసుకున్నారు అని చెప్పి పిల్లు వేశారు. ఈ ఈ ల్యాండ్లో సంబంధించి ఒక వైసీపీ వాళ్ళు కాదు కాదు తెలుగుదేశం వాళ్ళు కూడా ఉన్నారు ఈ ల్యాండ్ ఎక్వైర్ చేసిన వాళ్ళలో. వాళ్ళనైనా ఎవ ఎవరైనా ఒక్క మనిషి వచ్చి ఎమ్మెల్యే గారు ఒక రూపాయి తీసుకున్నాడని చెప్తే నేను రాజకీయాల నుంచి విరమిస్తా. ఒక్క రూపాయి సిగ్గు లేదా మీకు ఆ రకంగా కోర్టులు వేయటానికి? చెప్పమనండి ఇక్కడ ఉన్న రైతులు ఎవరినైనా. నేరుగా కలెక్టర్ గారి అకౌంట్ నుంచి వాళ్ళ అకౌంట్లో పడ్డాయి డబ్బులు. అంటే ప్రజల్ని మోసం చేస్తారా మీరు? అంత రైతులు దగ్గర డబ్బులు తీసుకొని రాజకీయం చేస్తే ఇన్ని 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 సంవత్సరాలు ఇక్కడ ముప్పై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటామా మేము? అంతకంటే నీచమైన బ్రతుకుందా? ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒకటే చెప్తున్నాను, పట్టాలు మళ్ళీ అన్నీ కూడా అందరికి కూడా చెప్పిన మాట ప్రకారం పట్టాలు ఇచ్చి తీరుతామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. నేను ఒకవేళ మీకు అంత బాధగా ఉంటే నేను రాజకీయాల నుంచి పోటీ కూడా చేయకుండా ఉంటా, కానీ పేద ప్రజల మటుకు పట్టాలు ఇచ్చే కార్యక్రమం మటుకు చేసి తీరుతామని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. మేము ఎందుకు ఇంత తొందర తొందరగా చేయాల్సి వస్తుందంటే వాళ్ళు వాళ్ళు ఏమి చేస్తున్నారో అర్థం కావట్లా, పేద ప్రజలకు అన్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మేము పట్టాలు ఇస్తున్నాం. ఇరవయో తేదీ సీఎం గారి చేతుల మీదుగా స్టార్ట్ చేసుకొని తర్వాత పెద్ద డివిజన్లో కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపడతామని కూడా తెలియజేసుకుంటాం. ఇంకా కూడా ఆరేడు వేల మంది దాకా, ఏం సార్ అంతేనా, ఆరేడు వేల మంది దాకా అప్లై చేస్తున్నారు. ఇప్పుడు కూడా మేము రెండు వేల చిల్లర దాదాపు ప్రొవిజన్ పెట్టున్నాము. ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే మన తర్వాత వెరిఫికేషన్ చేసినవి వాళ్ళు అర్హులు ఉన్నారో, తర్వాత నెక్స్ట్ నైంటీ డేస్ దాంట్లో వచ్చిన వాళ్ళు కానీ ఈ మధ్య అప్లై చేసిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కూడా అర్హులు వాళ్ళు అందరికి కూడా ఇస్తాం. అవసరమైతే ఇంకా కూడా అర్హులు ఉంటే కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇంకా డబ్బులు తీసుకొని తప్పకుండా అందరికి కూడా ఒంగోలులో ఇంకా గుడిసె అనేది ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా పక్కా ఇల్లు ఉండాలి, ఎవరు పేదవాళ్ళు అనేది లేకుండా చేస్తామని చెప్పి కూడా ఇల్లు వాటికి కంపల్సరీగా అన్ని వసతులతోటి ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మన కలెక్టర్ గారు వచ్చినప్పుడు సార్ మనం ఫ్యూచర్లో ఈ శ్మశానం కానీ ఇవన్నీ కూడా అవసరం కాబట్టి ఇప్పుడే ల్యాండ్ ఎక్కువ చేద్దామని చెప్పి గారు కలెక్టర్ గారు చెప్పారు. అట్లానే చేద్దామని చెప్పినాం. శ్మశానానికి మన ఆల్రెడీ పార్క్కి ఇవన్నీ కూడా ఎమ్యూనిటీస్, ఆల్ ఎమ్యూనిటీస్ ఇప్పుడు గ్రేటర్ కమ్యూనిటీ కమ్యూనిటీలో ఏమి ఏ ఎమ్యూనిటీ ఎమ్యూనిటీస్ ఉంటాయో ఆ ఎమ్యూనిటీస్ కూడా అన్నీ పెట్టి పక్కా కూడా పేదలందరూ కూడా ఒక మంచి కాలనీగా ఒక టౌన్షిప్ అనేది టౌన్షిప్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెండు టౌన్షిప్లు మనం మొత్తం కూడా ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటాను. వైఎస్ఆర్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎవరున్నా కానీ వాళ్ళ దగ్గర ఇంటర్వ్యూ తీసుకోండి. మరి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు నేరుగా పడ్డాయా లేకపోతే ఇచ్చారని చెప్పి అందరితో మాట్లాడండి.
అన్న ముప్పై ఐదు లక్షలు అన్న మాకు ముప్పై ఐదు లక్షలు చెప్పాడు, ముప్పై ఐదు లక్షలు ఇచ్చారన్న.
ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చినట్టు
ముప్పై ఐదు మీరు చెప్పారు, అయ్యే అకౌంట్లో మాకు పడ్డాయి అన్న, రైతులందరూ పడ్డాయి.
అందరు రైతు అందరు కూర్చొని ఇంటర్వ్యూ చేయించండి. ఒక్క ఒక్క రైతు కనుక ఒక డబ్బులు తెచ్చినట్టుంటే ఈ రోజుకి రాజీనామా చేసిపోతా. అసలు ఇంకో విషయం, పారదర్శకంగా అసలు ల్యాండ్ కూడా నేను చూ చూడండి, కరెక్ట్గా అడగండి, నేను వచ్చి చూడను, మీరు ఎక్కడ ఎక్కువ చేస్తుంటే అక్కడ చేయండి, నేను మాత్రం ఇంటర్ఫేర్ కాను అని చెప్పినాను.
అయిపోయింది.
నాలుగు రోజుల క్రితమే వచ్చి ల్యాండ్ చూడటం కూడా జరిగింది. నేను అంతకుముందు ల్యాండ్ కూడా చూడలేను. పట్టాలు ఇస్తున్నట్టుకి ఏందా మా పరిస్థితి అనేది ఓచుకోలేకపోతున్నారు. దానికి ఏం చేస్తాం? ఇంటా బయట ఇంటా బయట అలాడిపోతున్నాను నేను. ఎవరు చేస్తున్నారో అర్థం కావట్లేదు.
జగనన్న పేదలందరికీ ఇల్లు కారణ కార్యక్రమం కింద దాదాపుగా లాస్ట్ త్రీ టు ఫోర్ ఇయర్స్గా మన అందరూ కూడా ఎదురు చూస్తున్న హౌస్ సైటు ప్లస్ కన్వెయన్స్తో పాటు ఈ ఒంగోలు నగర ప్రజలకి ఇవ్వాల్సిన ఈ ఇంటి స్థలం పంపిణీ కార్యక్రమం ఫైనల్గా ఇవాళ మనం కన్ఫర్మ్ అయ్యి ఇరవై ఐదు రోజు ఇరవై ఐదో తారీఖు గౌరవ ముఖ్యమంత్రి వారిలు ఈ ఒంగోలు నగరంకి రావడం జరుగుతుంది. సో the ఈ పర్టికులర్ కార్యక్రమం కింద ఇప్పటికే గవర్నమెంట్ నుంచి రెండు వందల ఇరవై ఒక కోటు ముప్పై మూడు లక్షల రూపాయలు ఆ డబ్బు ఇచ్చిన కార్యక్రమం కూడా ఇక్కడ జరగడం జరుగుతుంది జరిగింది. ఈ డబ్బు ఇచ్చిన వెంటనే ఈ ల్యాండ్ ఎక్విజిషన్స్ ఐదు వందల నలభై ఎకరాలు ఈ అగ్రహారము, ఈ మల్లేశ్వరపురం ఒక చోట్లో, ఎర్రజర్ల, then Muktinuthalapadu locations another రెండు డిఫరెంట్ టౌన్షిప్స్గా ల్యాండ్ ఎక్విజిషన్ చేయడం జరిగింది. ఇప్పటికే మనకి దాదాపుగా four hundred and sixty acres already acquisitions complete అయిపోయింది. ఇంకొక సిక్స్టీ ఏకర్స్ కూడా త్వరలో ఇవాళ రేపట్లో అది కూడా అక్విజిషన్స్ కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ మల్లేశ్వరపురం ఎక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, ఇక్కడ ల్యాండ్ ఎక్విజిషన్స్ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయింది. ఇక్కడ కావాల్సిన మామూలు సదుపాయాల కోసము ఇరవై ఇరవై ఒక కోటి ముప్పై మూడు లక్షల రూపాయలు ఓన్లీ ఫర్ మామూలు సదుపాయాలు కూడా, రోడ్స్, ఇక్కడ వచ్చిన కామన్ అమ్యూనిటీస్ కావాల్సిన basic formations and stone plantations and jungle clearances గురించి దాదాపుగా ఇరవై ఒక్క కోట్లు ముప్పై మూడు లక్షల రూపాయలు ఆయన వర్క్ కొన్ని టెండర్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసి వర్క్ కూడా చాలా వార్ ఫుటింగ్ లెవెల్లో కంప్లీట్ కంప్లీట్ చేయడం జరుగుతుంది జరుగుతుంది. ఈ మాత్రం కాకుండా ఆల్రెడీ ఈ ఎర్రజర్లాలో I mean దాదాపు ట్వంటీ ట్వంటీలో ముందే ఈ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ అలాట్మెంట్ చేసి అక్కడ ప్లాటింగ్ చేసి దాదాపుగా పది పదివేల మందికి హౌసింగ్ అలాట్మెంట్ కూడా చేయడం జరిగింది. ఈ ఒంగోలు నగరం కోసము పదిహేను వేల ఎనిమిది వందల హౌసింగ్ బెనిఫిషరీస్ కూడా హౌసింగ్ హౌసింగ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో దాంట్లో ఇప్పుడు పదివేల మంది అక్కడ మ్యాపింగ్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు కొత్త ప్లాట్స్ ఇచ్చేసి వాళ్ళకి కూడా ఈ ఇప్పుడు చెప్పిన రెండు టౌన్షిప్లో వాళ్ళకి హౌసింగ్ అలాట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. రేపు ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు దాదాపుగా ఇరవై రెండు వేల మందికి ఈ కన్వెన్స్ డీడ్లు ప్లస్ పదిహేను వేల మంది ఎనిమిది వందల మందికి హౌసింగ్ శాంక్షన్స్ కూడా ఇదే చోట్లో చేయడం జరుగుతుంది. ఇది ఒక హిస్టారికల్ ఈవెంట్. ఎందుకంటే దాదాపుగా రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఇల్లు స్థలం ఇచ్చేసి ఇల్లు కూడా ఇచ్చిన కార్యక్రమంలో ఈ నియోజకవర్గంలో ఇంతమందికి ఆగిపోవడం వివిధ కోర్టు కేసెస్ కారణాల వలన ఆగిపోయిన విషయము ఇవాళ ఫైనల్గా వాళ్ళందరికీ కూడా అవి రావడం చాలా అదృష్టము. అండ్ ఇలాంటి కార్యక్రమంలో ఖచ్చితంగా సీఎం గారు ఇక్కడ రావడము, ఇది అన్నీ కూడా ఆయన చేతిలో అందరికీ ఇవ్వడం అంటే ఇది చాలా I mean సంతోషమైన ఒక విషయము. మీ అందరితో అదన్నీ కూడా షేర్ చేయడానికి అనుకుంటున్నాను.